హాయ్ హలో అండి, welcome to Nirmala kitchen. ఈరోజు నేను రాగి జావాని ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూపించేస్తున్నాను. చాలా సింపుల్గా చేసేయచ్చు. ఎండాకాలంలో రాగి జావా తాగడం వలన మన ఆరోగ్యానికి ఎంతో శక్తిని ఇస్తుందండి, చల్లదనాన్ని ఇస్తుంది. కాబట్టి ఇది తయారు చేసుకునే విధానం కూడా చాలా సింపుల్గా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి, చూడండి. ప్రాసెస్లోకి వెళ్దాము. చూసారు కదా, రాగి జావా చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఎవరైనా చక్కగా తాగేయచ్చండి. ఎండాకాలంలో చాలా హెల్త్కి అనేది చాలా మంచిదండి. మన ఎముకలకు కూడా బలాన్ని ఇస్తుంది. దంతాలు దృఢంగా ఉండాలన్నా, రక్తహీనత తగ్గాలన్నా ఈ రాగి జావని వారానికి ఒకసారైనా తాగితే ఎంతో ఆరోగ్యం అండి. ఇప్పుడు తయారీ విధానం ఎలాగో చూసేయండి. ముందుగా నేను ఇక్కడ నాలుగు కప్పుల వాటర్ని వేడి చేస్తున్నాను చూడండి. నాలుగు కప్పుల వాటర్కి మనమైతే ఇలా కొలుచుకొని తీసుకుంటున్నాను చూడండి. నేను ఇక్కడ నాలుగు కప్పుల వాటర్కి వేడి చేస్తున్నాను ఫస్ట్గా. దీనికోసం నేను ఇక్కడ స్పూన్ వైజ్గా చెప్పాలంటే ఇక్కడ నేను ఎనిమిది కప్పులు ఎనిమిది నాలుగు కప్పుల గ్లాసుల వాటర్కి నేను ఇక్కడ నా ఎనిమిది స్పూన్ల పిండిని, రాగి పిండిని తీసుకుంటున్నాను. అలానైతేనే సరిపోతుంది, బాగుంటుంది. ఇలా కొద్దిగా వాటర్ వేసి ఆ రాగి పిండిని కొంచెం ఇలా కలపాలండి. చూసారు కదా, ఇలా కలుపుకొని దీన్ని ఇప్పుడు కొంచెం మనకి ఇలా వాటర్ లాగా ఉండాలి చూడాలి. ఇలా కలుపుకొని పక్కన పెట్టాలి. ఇప్పుడు వాటరు మంచిగా కాగబెట్టుకోవాలి. అందులో ఒక స్పూన్ సాల్ట్ అయితే వేసుకుంటున్నానండి. ఆ సాల్ట్ కరిగి వాటర్ మంచిగా కాగే వరకు కాగబెట్టుకోవాలి. వాటర్ బాగా వేడైన తర్వాతకి ముందుగా మనం రెడీ చేసి పెట్టుకున్న పిండి ఉందిగా, రాగి పిండి, ఇది ఇందులో వేసేయాలి. ఇక్కడ నేనైతే ఎనిమిది స్పూన్లు తీసుకున్నాను రాగి పిండి. నాలుగు కప్పుల వాటర్కి ఎనిమిది స్పూన్లు అయితే తీసుకున్నాను. అలానైతేనే సరిపోతుంది. నెరి పలచగా ఉన్నా బాగుండదండి, నెరి చిక్కగా ఉన్నా బాగుండదు. ఇలా చేస్తే మంచిగా పర్ఫెక్ట్గా చాలా బాగా కుదురుతుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. చూడండి, ఇలా చక్కగా మంచిగా మరిగించుకోవాలి. మంట మీడియంలో పెట్టి ఇలా మంచిగా రాగిపిండి అంతా మంచిగా ఉడికేలాగా ఇలా వాటర్లో వేసాం కదా, మంచిగా ఉడికింది. ఉడికిన తర్వాతకి ఇప్పుడు దాన్ని చల్లారిపాను. ఇప్పుడు ఇంట్లో ఇంట్లో ఉన్న పెరుగు ఉంటుంది కదా, తోడు పెట్టుకున్నది, అది ఇక్కడ నేను మూడు స్పూన్లు అయితే తీసుకుంటున్నానండి.
దీన్ని నేను ఇలాగా మంచిగా స్పూన్ తోటి మంచిగా ఇలా మజ్జిగలాగా చేస్తున్నాను చూడండి. ఇలా మంచిగా మజ్జిగలాగా చేసుకొని అందులో వేసేయాలి, అప్పుడు బాగుంటుంది. ఇలా స్పూన్ తోటి మంచిగా అనుకున్న తర్వాతకి ఇందులోకి కొద్దిగా వాటర్ కూడా వేసేసుకోవాలి. వేసేసుకొని మంచిగా పెరుగు అనేది మంచిగా కలిసేలాగా చూడండి. పెరుగంతా గడ్డలు గడ్డలు మొత్తం కరిగి మనకి ఇలాగా మంచిగా మజ్జిగలాగా ఉండాలి చూడండి. ఇలా మంచిగా అయిన తర్వాతకి ఇప్పుడు దీన్ని ముందుగా రెడీ చేసి పెట్టుకున్న రాగి జావ ఉంది కదా, అందులో వేసేస్తున్నాను. ఇది వేయడం వలన రాగి జావ అనేది టేస్ట్ బాగుంటుంది, ఎంతో సలవ కూడా. చూసారు కదా, ఇది ఇలా కలపాలి. ఇలా కలిపేసిన తర్వాతకి స్టవ్ని బంద్ చేయాలి. ఇప్పుడు ఇలా కాసేపు చల్లారనివ్వాలండి. చల్లారిన తర్వాతకి గ్లాసులలో సర్వ్ చేసుకోవడమే. చూసారు కదా, ఇలా సర్వ్ చేసుకుంటే తాగేయచ్చు. చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చండి. ఎండాకాలం ఎండాకాలంలో ఇది మనకు వేడిని తగ్గించడానికి రాగి జావ అనేది ఉపయోగపడుతుంది. మన ఎముకల బలాన్ని కూడా పెంచుతుంది. కాబట్టి మనం కూడా ఇంట్లో తయారు చేసుకోవచ్చు. సింపుల్గా తయారు చేసుకునే రెసిపీనే కదండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో మాకైతే కమెంట్ రూపంలో తెలియజేయండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. చూసారు కదా, చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. ఓకేనా?